ఈ రోజు మీరు లోకేష్ గారు కలవడానికి కారణాలు ఏంటి? మీ పేరు, మీ లక్ష్యం?
నాది మాచర్ల నియోజకవర్గం అండి. నేను లోకేష్ గారిని కలిసి చాలా అయింది, ఒకసారి కలుద్దాము, ప్లస్ టీటీడీ లెటర్ ఒకటి తీసుకుందామని వచ్చానండి. చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. నేను సంవత్సరం పాటు లోకేష్ గారు అమ్మటి పాదయాత్రలో పాల్గొన్నానండి. యువగళం వాలంటీర్ నేను. చాలా బాగా రిసీవ్ ఉందండి. చాలా బాగా వచ్చిన ప్రతి ఒక్కళ్ళ సమస్య సావధానంగా వింటున్నారు సార్ లోకేష్ గారు.
అన్న, ఎన్డీఏ కూటమి ఏమీ చెయ్యట్లేదు, కేవలం మాటలతో గడిపేస్తున్నారు అని చెప్పి వైసీపీ నాయకులు అంటున్నారు. దీన్ని ఎలా చూస్తారు?
ఏమండి, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఏది చెప్పినా, వైసీపీ వాళ్ళు ఏది చెప్పినా, ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చినాక సమర్థవంతమైన పాలన, ఎక్కడా కూడా టెర్రరైజ్డ్ చేయకుండా జనాన్ని, అక్రమ కేసులు కానీ జనాలు ప్రశాంతంగా గుండెల మేము చేసుకొని హ్యాపీగా ఉంటున్నారండి. ఆఖరికి వాళ్ళ వైసీపీ కార్యకర్తలు కూడా చంద్రబాబు నాయుడు గారి పాలన బాగుందని కొంతమంది వాళ్ళల్లో కూడా స్వార్థం లేని వాళ్ళు నిజాయితీగా ఒప్పుకుంటున్నారండి. ఆ రాగానే చంద్రబాబు నాయుడు గారు మళ్ళా కక్ష సాధింపుగా టీడీపీ వాళ్ళు ఎక్కడ కేసులు పెడతారో, అమ్మో ఊర్లలో మమ్మల్ని ఇబ్బంది పెడతారేమో, మేము ఇబ్బంది పెట్టాం వాళ్ళని, అక్రమ కేసులు పెట్టాం, అన్యాయాలు చేశాం, కానీ వాళ్ళు మమ్మల్ని ఏమనకుండా కూడా వదిలేస్తున్నారంటే అదేనండి, అదే వాళ్ళకి చెంపపెట్టు. జగన్మోహన్ రెడ్డిని వాళ్ళ కార్యకర్తలే అసహించుకునే పరిస్థితి. ఏ ఏ ఇది బట్టినా అన్ని రకాలుగా దోచుకొని ఇవాళ చంద్రబాబు నాయుడు గారిని అంటున్నారంటే ఇంత సమర్థవంతంగా పనిచేస్తున్న ప్రభుత్వాన్ని కావాలని బురద చల్లటం తప్పితే అతను చేసిన అప్పులు, అతను చేసిన అవినీతి వాటన్నిటిని రెక్టిఫై చేసుకుంటా జగన్మోహన్ రెడ్డి పదో తారీఖు దాకా జీతాలు పడిన పరిస్థితి. ఇవాళ ఒకటో తారీఖే జీతాలు పడుతున్నాయి. గవర్నమెంట్ ఎంప్లాయీస్ బాగున్నారు, వృద్ధులు బాగున్నారు, వాళ్ళకి నాలుగు వేల రూపాయలు ఇస్తున్నారు. అన్నమో రామచంద్ర అనే పేదవాళ్ళకు అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేశాడు. వంద రోజుల్లో ఎంతవరకు చేయాలో అంతవరకు సమర్థవంతంగా చేసుకొస్తున్నాడు. ఇంకా మునుముందు కూడా ఒక సంవత్సరం లోపులోనే ఇచ్చిన హామీలన్నింటినీ దాదాపుగా రెక్టిఫై చేసుకుంటూ వస్తారు. చంద్రబాబు నాయుడు గారి అనుభవం ఇవాళ రాష్ట్రానికి అవసరం. ఈ దుర్మార్గుడు వల్ల మూడు రాజధానులని రాష్ట్రాన్ని ఎంత నాశనం చేయాలో అంత నాశనం చేశాడు. మళ్ళా వా ఆ దుర్మార్గుడు చేసిన నాశనాన్ని కొద్దిగా రెక్టిఫై చేసుకుంటా మళ్ళా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేయాలంటే కొంత టైం పట్టుద్ది. జగన్మోహన్ రెడ్డి అండ్ బ్యాచ్ చెప్పేదంతా అబద్ధమే, చేసేదంతా దోపిడీనండి.
అంటే చంద్రబాబు గారు తిరుపతి లడ్డు కల్తీ అయిందని చెప్పిన వాళ్ళ వ్యాఖ్యల్ని Roja గారు నేను తిరుపతి ఒక అమ్మాయిగా నేను దీన్ని ఖండిస్తున్నాను, ఆయన ఎలా చూస్తాడు దీన్ని అని చెప్పి మాట్లాడుతున్నారు. Roja గారు దీన్ని ఎలా చూస్తారు?
తిరుపతి అమ్మాయి అంటే లేడీస్ చిగ్గుపడుతున్నారండి. వృద్ధాప్యం వృద్ధాప్య పింఛన్ తీసుకునే వయసు వచ్చింది Roja నీకు, నువ్వు ఇంకా అమ్మాయి అనే భ్రమలోనే బతుకుతున్నావు Roja నువ్వు. టీటీడీ టిక్కెట్లు మేము పాదయాత్రలో ఉండగా నగర ప్రజలు గగ్గోలు పెట్టారు. నీ మరిది, నీ భర్త, నీ అన్నదమ్ముళ్ళు ఒక్కొక్క మండలాన్ని పంచుకొని మీరు ఎంత దోపిడీ చేశారో ఆ రోజులోనే సంవత్సరం క్రితమే అక్కడున్న పబ్లిక్ Roja ఓడిపోబోతుందండి, భారీ మెజార్టీతో ఓడిపోద్ది Roja, ఎందుకంటే ఆమె చెయ్యని దుర్మార్గం లేదు, ఆఖరికి చివరికి టీటీడీ లెటర్లు కూడా అమ్ముకొని వందల కోట్లు మింగిన ఈ Roja కూడా మాట్లాడుతుంటే గురిగింజ సామెతలాగుందండి. ఇలాంటి వాళ్ళని అసలు వీళ్ళకి ఇంకా బుద్ధి రాలేదండి. పదకొండు సీట్లు జనం ఎందుకు ఇచ్చారు, మనల్ని ఎందుకు అసహించుకున్నారు అని కూడా బుద్ధి లేకుండా మాట్లాడుతుందంటే Roja మరి అది నోరో తాటి మట్టో అర్థం కావట్లేదండి, నాలుకో తాటి మట్టో అర్థం కావట్లే.
అన్న ఈ మాజీ స్పీకరు Tammineni Sitaram ఆయన కూడా ఆవే కల్తీ నెయ్యి కల్తీ కాదని చెప్పి మాట్లాడుతున్నారు. ఆయన దాన్ని ఎలా చూస్తారన్న? ఆవుని కల్తీగా మాట్లాడిన ఆయన వ్యక్తులు ఎలా?
Tammineni Sitaram అనేవాడు ఒక బఫూన్ అండి. అతనికి స్పీకర్ పదవి ఇచ్చి ఆ స్పీకర్ పదవిని కూడా దానికి ఉన్న విలువలు దిగజార్చిన ఒక నీచ నికృష్టుడు Tammineni Sitaram అండి. అతని మాటలకి విలువ లేదు, శానిటీ లేదు. అందుకే జనాలు చెప్పుతో కొట్టి పక్కన కూర్చోబెట్టారు సార్ Tammineni Sitaram. ఇదే రాజధానిని, రైతులు ఇచ్చిన భూముల్ని, వాళ్ళు ఇచ్చిన త్యాగాన్ని కూడా పిచ్చి పిచ్చిగా మాట్లాడిన వ్యక్తి Tammineni Sitaram అండి. ఇట్లాంటి ఎదవల గురించి మనం అసలు ఆలోచించాల్సిన పనే లేదండి. అభివృద్ధి చేసుకుంటా వెళ్ళిపోవటం ఈ కూటమి ప్రభుత్వం.
ఓవరాల్గా కూటమి ప్రభుత్వం ఎలా ఉందనిపిస్తుంది?
హండ్రెడ్ డేస్లో కూటమి ప్రభుత్వం బ్రహ్మాండంగా ఉందండి. ఏదైనా సరే బాబు గారు నిద్రలో కూడా ప్రజా సంక్షేమం, అభివృద్ధి ఆలోచిస్తారండి. ఇవాళ బాబు గారు ముందున్న లక్ష్యం ఒకటే, ఈ దుర్మార్గుడు రాష్ట్రాన్ని చెడగొట్టి నాశనం చేసి పెట్టాడు, దాన్ని బాగు చేయాలా, అట్ the same time అప్పుల్లో ఉన్న రాష్ట్రాన్ని మళ్ళా అభివృద్ధి పదంలో తీసుకెళ్లాలని అహర్నిశలు కష్టపడుతున్నారండి. హండ్రెడ్ పర్సెంట్ నాకైతే నమ్మకం ఉందండి, బాబు గారు ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తారు. కొద్ది కష్టమైన శ్రమ ఎక్కువ చేసి ముందుకు తీసుకెళ్లే వ్యక్తిత్వం ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారండి. అలాంటి నాయకుడు మన ఆంధ్రాలో ఉన్నందుకు, మన సీఎం అయినందుకు మనం చాలా గర్వపడాలి.